Sathya dharma dharshanam ప్రేక్షకులకి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆషాఢ సంవత్సరంలో తొలి నెల కావడంతో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి అయింది. ఇప్పటికీ మనం ఈ ఏకాదశిని తొలి ఏకాదశిగానే పిలుస్తున్నాం. ఈ తొలి ఏకాదశికి ప్రథమ ఏకాదశి, శయన ఏకాదశి అనే పేర్లు ఉన్నాయి. ఈ తొలి ఏకాదశి రోజునే సృష్టి స్థితి లయల్లో స్థితి కార్యాన్ని నిర్వహించే మహావిష్ణువు పాలసముద్రంలో యోగ నిద్రకు ఉపక్రమిస్తాడు. ఆ విధంగా శయనించిన విష్ణువు 4 నెలలు తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్ర నుండి మేల్కొంటాడు. ఈ కార్తీక శుద్ధ ఏకాదశికి ఉత్థాన ఏకాదశి అని పేరు. ఈ ఉత్థాన ఏకాదశి మరుసటి రోజే క్షీరాబ్ది ద్వాదశి. పూర్వం ఈ ద్వాదశి రోజునే దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించారు. అందుకే ఇది క్షీరాబ్ది ద్వాదశి అయింది. పాల సముద్రం చిలకబడినందున ఈ రోజుకి చిలుక ద్వాదశి అనే మరొక పేరు కూడా ఉంది. 4 నెలల పాటు ఆచరించబడే చతుర్మాస వ్రతం ఆషాఢశుద్ధ ఏకాదశి అయిన తొలి ఏకాదశి రోజున ప్రారంభింపబడి క్షీరాబ్ది ద్వాదశిగా పిలువబడే కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ముగిస్తుంది. అంటే విష్ణువు శయనించి ఉన్న ఈ 4 నెలలు చతుర్మాస వ్రతం ఆచరింపబడుతుంది. భగవంతుని పైన మనసును లగ్నం చేయడమే ఈ చతుర్మాస వ్రతంలోని ముఖ్య ఉద్దేశము. ఈ కాలంలో సన్యాసులు, యతులు మొదలైన వారు తమ పర్యటనలు నిలిపి ఒకే చోటనే దీక్షతో అనుష్ఠానాలను కొనసాగిస్తారు. పీఠాధిపతులు కూడా ఈ కాలాన్ని జపతపాలకు వినియోగిస్తారు. శిష్య ప్రబోధాలకు, అభ్యసనానికి ముఖ్యమైన కాలంగా ఈ 4 నెలల కాలము చెప్పబడుతుంది. విరాగుల అత్యంత చింతన కోసం ఆచరించే ఈ వ్రతాన్ని గృహస్థులు కూడా ఆచరించవచ్చు. భీష్ముడు శేషధర్మాలతో ఈ చతుర్మాస వ్రతాన్ని స్త్రీలు కూడా ఆచరించాలని చెప్పాడు. ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఈ వ్రతాన్ని ప్రారంభించాలని శ్రీకృష్ణుడు స్వయంగా ధర్మరాజుతో చెప్పినట్లు బ్రహ్మవైవర్త పురాణం చెప్తుంది. ఆషాఢ పౌర్ణమి నుండి ఆషాఢ భాద్రపద అమావాస్య వరకు శాఖవ్రతాన్ని ఆచరించాలి. ఈ శాఖవ్రతంలో ఏ విధమైన ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ తినకూడదు. శ్రావణ శుద్ధ పాడ్యము నుండి శ్రావణ పౌర్ణమి వరకు తది వ్రతాన్ని ఆచరించాలి. అంటే ఈ కాలంలో పెరుగును తినకూడదు. అదేవిధంగా శ్రావణ భాద్రపద పాడ్యము నుండి శ్రావణ భద్ర అమావాస్య వరకు క్షీరవ్రతాన్ని ఆచరించాలి. ఈ కాలంలో పాలు, పాల పదార్థాలు తినకూడదు. చివరగా భాద్రపద శుద్ధ పాడ్యము నుండి భాద్రపద పౌర్ణమి వరకు ద్విదళ వ్రతాన్ని ఆచరించాలి. ఈ ద్విదళ వ్రతంలో పప్పు పదార్థాలను తినకూడదు. నేల మీదనే నిద్రించాలి. ఆహార పదార్థాలను భగవంతునికి నివేదించాలి. బ్రహ్మచర్యాన్ని ఆచరించాలి. గోదాన ఫలాన్ని పొందవచ్చును.